ఎక్కడైనా విపక్షంలో ఉన్న వాళ్ళు కొన్నిసార్లు గాలి విమర్శలు చేస్తారు, కొన్ని వ్యాఖ్యలు చేస్తూ ఉంటారు. అధికార పక్షం తుడుపుకొని పోవడమో, లేకపోతే దాని మీద వివరణ ఇవ్వడమో, లేదంటే కొన్నిసార్లు విచారణకు వెళ్ళడమో, కేసులు పెట్టడమో చేస్తారు. కానీ ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్న వాళ్ళు గాలి మాటలు మాట్లాడుకుంటూ పోతున్నారు. విపక్షంలో ఉన్న వాళ్ళు విచారణ చేయండి రా బాబు అని అడుగుతూ ఉంటే అధికారంలో ఉన్న వాళ్ళు వారిపోతున్నారు. ఇదేం విచిత్రమో మనకు అర్థం కాదు. ఇప్పటికే ఈ తిరుపతి లడ్డు మీద చంద్రబాబు గారు చేసిన వ్యాఖ్యల వెనుక కుట్ర ఉంది, దాన్ని సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలి అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హైకోర్టులో పిటిషన్ వేశారు. బుధవారం రోజు విచారిద్దామని చెప్పి అన్నారు. చాలా అన్ని వైపుల నుంచి డిమాండ్స్ వస్తున్నాయి, సిబిఐ విచారణ జరిపించండి లేదా సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించండి అని. అధికారంలో ఉన్నోళ్ళు తప్ప మిగతా వాళ్ళందరూ డిమాండ్ చేస్తూ ఉన్నారు. అధికారంలో ఉన్నోళ్ళు కపట నాటకాలు ఆడుతూ ఉన్నారు. కపట నాటకాలు. వైసీపీ అధినేత జగన్ గారు ప్రధాని గారికి లేఖ కూడా రాశారు, దీని సంగతి నిగ్గు తేల్చండి, దీని వెనక కుట్ర ఉంది, విచారణ జరిపించండి అని. కానీ ఇక్కడ అధికారంలో ఉన్న వాళ్ళు సిబిఐ ఎందుకు, విచారణ ఎందుకు, మేము కపట నాటకాలు చేసుకోలేం కదా విచారణ అంటే అని చెప్పి. అయితే తాజాగా ఒక రైతు, హిందూ సేనకు అధ్యక్షుడు కూడా అయినటువంటి సుశీల్ సింగ్ యాదవ్ అనే అతను సుప్రీంకోర్టులో ఈ తిరుపతి లడ్డు వ్యవహారానికి సంబంధించి ప్రజా ప్రయోజన వ్యాజ్యం దాఖలు చేశారు. ఎవరో భక్తుల మనోభావాలతో ఆటలాడదామని చెప్పి చూస్తూ ఉన్నారు. అక్కడ లడ్డులో కల్తీ నెయ్యి కలిసిందని కొందరు, లేదని కొందరు, దేశవ్యాప్తంగా కూడా చర్చ జరుగుతూ ఉంది. ఈ మొత్తం ఎపిసోడ్లో నిజ నిజాలేంటో నిగ్గు తేల్చండి, ఆ లడ్డులో కలిపిన నెయ్యి కల్తీ అయిందా లేదా అనే విషయాన్ని కూడా తేల్చండి అని సుప్రీంకోర్టులో ప్రజా ప్రయోజన వ్యాజ్యం వేశారు. ఇంట్రెస్టింగ్ ఇయర్. సుప్రీంకోర్టు పిటిషన్ తీసుకోవాలి, రేపు తెలుస్తుంది. సుప్రీంకోర్టు పిటిషన్ తీసుకోవాలి, విచారణ చేయాలి, ఇందులో భాగస్వాములైన అందరికీ కూడా నోటీసులు పంపించాలి. డెఫినెట్లీ సుప్రీంకోర్టు ఇన్వాల్వ్మెంట్ ఉండాలి, విచారణ చేయాలి. నెయ్యి కల్తీ నెయ్యి లడ్డు తయారీలోకి వెళ్ళిందా, లేకపోతే రెగ్యులర్ టెస్టింగ్లో భాగంగా అప్ టు the mark లేకపోతే వెనక్కి పంపిస్తారు కదా, అట్లా వెనక్కి పంపించేశారా? దీంతో రాజకీయం చేస్తున్నది ఎవరు, కుట్రలు కుతంత్రాలకు తెరలేపింది ఎవరు, మొత్తం దేవుణ్ణి ప్రసాదాన్ని ఒక ఆట స్థలంగా చేసుకొని పొలిటికల్ గేమ్ ఆడుతున్నది ఎవరు? ఈ అన్ని విషయాలు నిగ్గు తేలాలి అంటే సుప్రీంకోర్టు ఖచ్చితంగా ఈ పిటిషన్ టేకప్ చేయాలి, విచారణ చేయాలి కూడా.